నిన్నే గవర్నర్ అయ్యాడు అశోక్ గజపతి రాజు గారు. ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉండేవాడు. నేను ఫస్ట్ డెలిగేషన్లో ఆయన తీసుకుని ఇక్కడికి వచ్చాను. ఆయనకు సిగరెట్లు తాగడం సరదా, తాగుతానే ఉండేవాడు సిగరెట్లు. నేను ఎప్పుడు అనేవాడు, నువ్వు సిగరెట్ మానవయ్యా, లేకపోతే నీ ఆరోగ్యం పోతుంది, కొంచెం కంట్రోల్ చేసుకోమని చెప్పేవాడిని. సింపుల్ మ్యాన్, సిగరెట్లు తాగేవాడు. సింగపూర్కి వచ్చాడు, సిగరెట్ తాగడం మానేశాడు. నాకు ఆశ్చర్యం వేసింది, ఒక వ్యసనాన్ని ఇమ్మీడియట్గా మానేస్తారంటే ఆశ్చర్యం వేసి అడిగా, ఏంటి అశోక్ ఎక్కడ సిగరెట్ కనపడలేదు ఏంటన్నా? సార్ ఇక్కడ పొరపాటున సిగరెట్ తాగితే $500 ఫైన్ వేస్తారు, నేను తెచ్చిందే $500, ఇప్పుడు $500 పోతే నేనేం చేయాలి సార్ అన్నాడు. That is the power of Singapore. చాలామంది దేశాన్ని గురించి మాట్లాడుతూ ఉంటారు, ఎక్కడా డబ్బులు తీసుకోరని. నేను 4-5 సార్లు ట్రై చేశాను, తీసుకోరా నిజమేనా అని. డ్రైవర్ని అడిగాను, టిప్పు తీసుకోవాను సార్, తీసుకోమన్నాడు. ఏంటన్నా? అలవాటు లేదు సార్, ఇక్కడ తీసుకుంటే కరెక్ట్ కాదు, మీరు తీసుకోమన్నాడు. నేను అడిగాను, ఏంటా ఎవరు డబ్బులు తీసుకోరా అన్నాను. నాకు తెలిసి తీసుకోరు సార్, తీసుకుంటే మళ్ళా వాళ్ళు కనపడరని చెప్పి అన్నాడు.